ఏంటండి అది?
తలంబ్రాలు బియ్యం పట్టుకుని గుళ్ళోకి వెళ్తున్నారు.
వీళ్ళు ఏ ఊరోళ్ళు?
మొత్తం అన్ని ఊళ్ళు ఉంటారండి. జంగాటిగూడెం
ఆహా.
ఉంటారు. నీ కూడా ఉంటారా? చూడాల కూడా ఉంటారా? నన్ను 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 మీరు నన్ను తాతాలు కూడా ఉంటారు. నన్ను నడిచేయండి, మీరు చెప్తాను. ఎక్కడికి వెళ్తారు? నడిచేయండి మీరు, నేను చూస్తాను. నడిచేయండి, మగో ఇబ్బంది పడిపోతారు.
పర్లేదు, కలిసి వెళ్తాం మేము.
ఎదర వెళ్ళిపోయి ఉంటారు. ఆ తాతాలని ఎడవద్దాను నన్ను. మా అనుష, మీరు ముందు నడిచేయండి చెప్తాను. నేను వస్తే నేను తీసుకొస్తాను. ముందుంటే ముందే ఉంటారు.
సరే, మేము ఇటు సైడ్ నుంచి మెట్ల దాకా వెళ్ళిపోతాం గమ్ముని. చాలా ఆఖరినైతే ఉండం, అటు నుంచి తీసుకొచ్చాం.
పిల్లలు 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 పిల్లలు. జై శ్రీరామ్.
రండి, అడిగేయండి. నాయకులు ఎనమాలు ఉంటే ఎలాగా? రామ్మోహన్ గారు రే లేడా? ఏమా ఇంకా వాళ్ళ అక్కడ ఫస్ట్లో ఉంటే తొక్కేస్తారు. అయిపోయినట్టేనా?